హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ అన్ని టిఫిన్స్లోకి అదిరిపోయే టేస్ట్ ఇచ్చేటువంటి palli chutney చాలా ఈజీగా, టేస్టీగా, చాలా డిఫరెంట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ చట్నీలోకి మనం పుట్నాలు వాడము, కొబ్బరి వాడమన్నమాట. అవి వాడకపోయినా కూడా టేస్ట్ అన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి టూ టీ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి వన్ కప్ పల్లీలను కూడా వేసుకుని ఒక్క నిమిషం చక్కగా వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి టూ టీ స్పూన్ శనగపప్పు, వన్ అండ్ హాఫ్ tea spoon మినప్పప్పును వేసుకొని వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ సగం వేగే అంతవరకు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు, తొక్క వలవనటువంటి ఐదు వెల్లుల్లి రెబ్బలు, శుభ్రం చేసుకున్నటువంటి వన్ ఇంచ్ అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ చక్కగా వేగేటట్టు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఒక చిన్న ఆనియన్ ఇలా స్లైసెస్గా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అనేవి కొంచెం కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలండి. మరీ కలర్ అన్నది ఎక్కువ రానవసరం లేదనమాట. అంతేకాదు ఫ్రెండ్స్, మీకు ఈ chutney అన్నది కొంచెం పులుపు కావాలి అనుకోండి, దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని ఇక్కడే వేపుకోవచ్చు అనమాట. నాకైతే పులుపు అన్నది ఇష్టం ఉండదు, అందుకని నేను వేసుకోవట్లేదు. ఇలా ఆనియన్స్ అన్నవి కూడా వేగిన తర్వాత నేను ఇక్కడ కలర్ చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత ఈ వేగిన అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక ప్లేట్లోకి తీసుకుని చూపిస్తున్నాను చూడండి. ఇలా వచ్చిన వాటిని పక్కన పెట్టి చక్కగా చల్లార పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకుని దీనిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. దీనిలోకి పద్దెనిమిది పచ్చిమిరపకాయలు సగానికి కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాగ ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి chutney కారం ఉంటుంది అనుకుంటారేమో, chutney అన్నది అస్సలు కారం ఉండదండి. ఇలా వేసుకొని వీటిని కూడా చక్కగా రెండు నిమిషాలు వేపుకునేసరికి కొంచెం పచ్చిమిరపకాయలు వేగుతాయి కదా. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి పచ్చిమిరపకాయలు ఎలా వేగాయో. ఇలా వచ్చేసరికి పొయ్యి అన్నది ఆఫ్ చేసి వీటిని కూడా పక్కన పెట్టి చక్కగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వేపుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, మన chutney నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకుని చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. అలా చేసుకున్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఎంత చక్కగా ఫైన్ పేస్ట్గా చేసుకున్నామో కదా. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత మనం chutney రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్ ఉంది కదా, దానిలో కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకుని ఆ వాటర్ను కూడా ఈ చట్నీలోకి వేసుకుని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి మనం పల్లీలు వేపుకున్న ప్యాన్ ఉంది కదండి, అది పెట్టుకుంటున్నాను అనమాట. దీనిలోకి టూ టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలండి. ఇలా తాలింపు అన్నది చక్కగా వేగిన తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు, సగానికి తుంచుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని తాలింపు అన్నది చక్కగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్నటువంటి తాలింపు మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి చట్నీలోకి వేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఏ టిఫిన్లోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి palli chutney రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.